Chandrababu పాలనలో ఆయన మార్క్ ఏంటి అంటే సర్వేలు. ఎప్పటికప్పుడు ఆయన చేస్తున్న దాంట్లో ఎంతమంది సంతృప్తి చెందుతున్నారు, ఎంతమంది అసంతృప్తిగా ఉన్నారు అనే దానికి సంబంధించి ఆయనకు ఆయన ఒక సర్వే చేయించేసుకుంటారు. ఆ సర్వే రిలీజ్ చేసేస్తారు బయటికి. లేదంటే తెలుగుదేశం పార్టీలో ఎవరొకరు ఏ సోషల్ మీడియాలో పోస్ట్ పెడతారు, 98% మంది సంతృప్తిగా ఉన్నారు, లేదంటే 100కి 100% సంతృప్తిగా ఉన్నారు అని చెప్పి వాళ్ళకి మించి వాళ్ళే ఒక లెక్కలు రాసుకుంటారు. ఇప్పుడు ఈ 7 నెలలుగా సూపర్ 6 హామీల గురించి ఒక సర్వే నిర్వహించారట. ఆ సర్వేలో ఆ సూపర్ 6 హామీలు అంటే ఏమున్నాయి ప్రధానంగా? ఆ పింఛన్లు సక్రమంగా 1వ తారీఖు ఇస్తున్నారు, తెల్లారగట్ల 5 గంటల నుంచి లేదంటే 6 గంటల నుంచి 8 లోపు అయితే ఇచ్చేస్తున్నారు. దానికి 98% సంతృప్తి చెందుతున్నారంట. ఇంకా 2% ఎందుకు మైనస్ అంటే ఉదయం 5 గంటలకే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ పింఛన్ అందట్లేదు, అందుకని ఆ 2% మైనస్ అంట. రేపటి నుంచి వచ్చే నెల నుంచి 5 నుంచి 6 లోపే మొత్తం దాదాపు ఒక 95% పింఛన్ల పంపిణీ పూర్తయిపోవాలని సచివాలయ ఉద్యోగులకి టార్గెట్ ఇవ్వబోతున్నారు. అంటే ఈ 2%ని ఫిల్ చేసుకోవాలంటే 98 నుంచి 100% ఫిల్ అవ్వాలంటే 5 గంటలకి పింఛన్లు అందేయాలి, పింఛన్లు ఇచ్చేయాలి అనేది ఇంతవరకు బాగానే ఉంది. ఒక రకంగా Chandrababu గారిని అభినందించదగ్గ విషయం. ఎందుకంటే వాలంటీర్లు లేకపోయినా వాలంటీర్లు ఉన్నప్పుడే చేయలేని పని వైఎస్ఆర్సీపీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తోంది అనేది వాళ్ళు చెప్పదలుచుకున్నారు, అదే చెప్తున్నారు. దీని ప్రకారమే ముందుకు వెళ్ళాలి అనేది 98% మంది నెల నెలా అందుకుంటున్న సామాజిక భద్రతా పింఛన్ల విషయంలో సంతృప్తిగా ఉన్నారట. చిన్న చిన్న పొరపాట్లు మాత్రమే జరుగుతున్నాయి కొన్ని చోట్ల. అంటే సుదూర ప్రాంతం, ఇప్పుడు ఈ సచివాలయ ఉద్యోగులు ఇస్తున్నారు కదా, వాళ్ళకి కాస్త దూర ప్రాంతం వెళ్ళడం లేట్ అవుతుందంట ఎర్లీ మార్నింగ్. అది కూడా జరగకుండా చూసుకోబోతున్నారు త్వరలోనే. 100 నుంచి 200% మార్కులు సంపాదించుకునే దిశగా అడుగులు వెయ్యాలి అంటూ సచివాలయ ఉద్యోగులకి ఇప్పటికే సూచించారట. దాదాపుగా ఉదయం 5 గంటల నుంచి 6 గంటల మధ్యలో 80% పింఛన్ల పంపిణీ పూర్తి చేయాలి అనేది, అలాగే 10% 7 గంటల లోపు, మిగిలిన 10% 8 గంటల లోపు, అంటే 1వ తేదీ ఉదయం 8 గంటల లోపు మొత్తం 100కి 100% పింఛన్లు ఇచ్చేయబోతున్నారు రేపు మార్చి 1వ తేదీన. ఇప్పుడు మాత్రం 98% సంతృప్తి చెందారు అనేది ఆ పార్టీ చెబుతున్నమాట.